కె బ్రహ్మచారి, తెలంగాణ గిరిజన ఆశ్రమ పాఠశాలల డైలీ వేజ్ మరియు అవుట్సోర్సింగ్ వర్కర్స్ యూనియన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడిని. ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ సమ్మెకు పిలుపునివ్వటం జరిగింది. ఈ సమ్మెలో డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్లు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమ్మె ఎందుకోసం జరుగుతుంది అని అంటే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలని రద్దు చేసి కొత్త లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మికులు సంఘం పెట్టుకునే హక్కుని కోల్పోతున్నారు. అదేవిధంగా వేతనాలు పెంచాలని, వేతనాలు సకాలంలో చెల్లించాలని పోరాడే హక్కు, అడిగే హక్కు లేకుండా కాలు రాసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికులు వేతనాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. మన గిరిజన సంక్షేమ శాఖలోనే డైలీ వేజ్ వర్కర్ల వేతనాలు తగ్గిస్తే మనం 45 రోజులు సమ్మె చేసి తగ్గించిన వేతనాలు పెంచుకోవడం జరిగింది. అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క వేతనాలు కూడా తగ్గించారు. పెంచాల్సింది పోయి జీతాలు తగ్గించేటువంటి దుస్థితి వచ్చింది. రేపు ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే అసలు మనకి ఏ రకమైన భద్రత కానీ హక్కులు కానీ ఉండేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి డైలీ వేజ్ వర్కర్లు, అవుట్సోర్సింగ్ వర్కర్లు మన ఉద్యోగ భద్రత కోసం, మన వేతనాల హక్కు కోసం, పని భద్రత, అట్లాగే పని కేంద్రాల్లో సౌకర్యాల అమలు కోసం ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మనం సమ్మెలో పాల్గొనాలి. అట్లాగే కొత్త విద్యుత్ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇవాళ మనం ఇళ్లలో ఉపయోగించే విద్యుత్కి ప్రభుత్వ రంగంలో ఉంది కాబట్టి సబ్సిడీ అనేది వస్తుంది, తక్కువ ధరకు విద్యుత్ వస్తుంది, రైతులకు ఉచిత విద్యుత్ అనేది ఉంది. ఇప్పుడు ఈ కొత్త విద్యుత్ చట్టం వల్ల విపరీతంగా కరెంటు ఛార్జీలు పెరిగే ప్రమాదం ఉంది. సబ్సిడీలు ఎత్తేస్తారు, స్మార్ట్ మీటర్లు పెట్టి పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది. కాబట్టి విద్యుత్ పంపిణీ, ఉత్పత్తి, ధరల నిర్ణయం అన్ని ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకే పోతాయి. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని కూడా మన సమ్మెలో ముఖ్యమైన డిమాండు. అట్లాగే ఉపాధి హామీ చట్టం 100 రోజుల పని హక్కును కల్పించింది గ్రామీణ ప్రాంతంలో పేదలకి. మన కార్మికుల కుటుంబాల్లో ఉన్న సభ్యులు కూడా ఈ పనికి వెళ్తున్నారు. దీన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం రద్దు చేసి ఉపాధి హక్కుని కాలరాసేటువంటి పద్ధతుల్లో విబి రామ్జీ అనేటువంటి పేరుతో ఒక కొత్త చట్టాన్ని తెచ్చింది. దీన్ని కూడా రద్దు చేయాలని మనం ఈ సమ్మె చేస్తున్నాం. కాబట్టి ఈ సమ్మె మనం పాల్గొనడంతో పాటు మన కుటుంబ సభ్యుల్ని, మన నివాస ప్రాంతాల్లో మన గ్రామాల ప్రజల్ని కూడా పాల్గొనేటట్టుగా వాళ్ళకు ప్రచారం నిర్వహించి ఈ సమ్మెని జయప్రదం చేయాలి. ఫిబ్రవరి 12న జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో జరిగే ర్యాలీల్లో, ప్రదర్శనలో పెద్ద ఎత్తున మన డైలీ వేజు, అవుట్సోర్సింగ్ వర్కర్లు పాల్గొనాలని విజ్ఞప్తి.